తెలీదసలది. అవును.
ఇంకోటి అది చెప్పరు, దాంతో ఆ టోకెన్ తీసుకుని బయటికి వెళ్ళి పాడేసిన వాళ్ళు ఉన్నారు, ఏంటో తెలియక ఐడియా ఉంటుంది.
చెప్పరు. ఆ! అది రెగ్యులర్‌గా వెళ్ళే వాళ్ళకి ఐడియా ఉంటది. ఇక్కడ టోకెన్ ఇస్తారని.
ఇది నాకు అక్కడ తెలిసింది.
హ్మ్.
అప్పుడు నేను అసలు దేవుడి దగ్గర కొండ మీదకి సినిమాలు చూడడానికి సరదాగా ఎవడు రాడు కదా, ఖచ్చితంగా దేవుడి దర్శనానికి కదా.
హ్మ్. అవును.
అక్కడికి వచ్చిన వాళ్ళకి అవసరమే కదా నువ్వు అన్నదానం పెట్టింది.
అంతే గదా!
భోజనాలు అనేటటువంటి దాంట్లో అక్కడికి వచ్చిన వాళ్ళకి ఒకవేళ ఆలస్యమైంది అనుకోండి, ఆలస్యమైతే అది నీ తప్పుకు తప్పించి ఆ భక్తుడు తప్పు కాదు కదా.
హ్మ్. హ్మ్. అవును.
అక్కడ ఉన్నప్పుడు దర్శనానికి ముందే అన్నం పెడితే తప్పేంటి, దర్శనం అయిపోయాక అన్నం పెడితే తప్పేంటి, ఇదేం పద్ధతి అన్నటువంటిది నేను రాశాను.
అదే. అంతే గదా! హ్మ్.
ఇది నాలో కలిగించింది ఎవరు, ఆ భక్తులను నా దగ్గరకు వచ్చేలా చేసింది ఎవరు, ఆ స్వామి అనుకుంటేనే కదా.
ఆ! అదే గదా!
దాని ఇంపాక్ట్ అప్పుడు ఆ టోకెన్స్ తీసేసి వాళ్ళు మనం ఎన్ని కావాలంటే అంత డైరెక్ట్గా వెళ్ళిపోతున్నాం చేసేస్తున్నారు కదా.
ఇప్పుడు ఇప్పుడు వెంగమాంబ అన్న సత్రం వచ్చిన తర్వాత అసలు కరెక్ట్‌గా రోజుకి 3 సార్లు తినొచ్చు. అలా ఉంది ఇప్పుడు టైమింగ్.
అది అంత చక్కగా పెట్టారు.
హ్మ్.
అలాగే అక్కడతో ఆగల నేను, ఇంకా ఎక్కువ ఉండాలి వచ్చే భక్తులకు అనుగుణంగా అని రాశా.
అవును. హ్మ్.
దానికి అనుగుణంగా ఇప్పుడు 2 చోట్ల పెడుతున్నారా.
అవును.
అట్లాగే ఎక్కడికక్కడ అన్నదానం ఉంటే అన్నం కొనుక్కునే అవసరం ఉండదని రాశా నేను.
హ్మ్. ఆ క్యూ లైన్‌ల దగ్గర గూడా ఈ సాంబార్ అన్నం.
రాస్తే అది క్యూ లైన్లలో ఇవ్వడమే కాకుండా అన్నప్రసాద కౌంటర్లను అక్కడ పెట్టారా.
హ్మ్. అక్కడ పెట్టారు. అవును.
ఇవన్నీ నేనేమన్నా గొప్పగా చేశానా అంటే నేను ఇప్పటికీ చెప్తా, భగవంతుడు నన్ను ఒక ఇన్స్ట్రుమెంట్గా వాడి చేయించాడు.
అంతే ఎవరో ఒకళ్ళ రూపంలో చేయాలి గదా! హ్మ్.
అట్లాగే ఇప్పుడు కూడా లడ్డూది భగవంతుడు ఎవరినో ఇన్స్ట్రుమెంట్గా చంద్రబాబు గారిని వాడుకుంటుండొచ్చు, మంచి చేయాలనుకుంటుండొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దేశవ్యాప్తంగా ఇవాళ అన్ని ఆలయాలలోని నెయ్యికి సంబంధించిన ఒక చర్చ రప్పించడం కోసం అయ్యి ఉండొచ్చు.
హ్మ్.
గోనెయ్యి వాడుతున్నామని ఫీల్ అవుతున్నాం కానీ ఆ గోవుల యొక్క నెయ్యి కల్తీది అవుతున్నదని మనం పట్టించుకోవట్లేదు, తక్కువకి తెప్పిస్తున్నాం.
హ్మ్.
ఇప్పుడు ధర్మారెడ్డి ఏమనుకుంటాడు, టెండర్ పిలిచాం తక్కువకి వచ్చింది కాబట్టి నేను కిలోకి 100 రూపాయలు కాపాడాను, రోజుకి 1500 కిలోలు ఇంటూ 1500 కాపాడాను, 1.5 లక్షలు కాపాడాను, నెలకు వచ్చేటప్పటికి ఎంత కాపాడాను అనుకుంటాడు.
అంతే. అంతే. నిన్న ప్రెస్ మీట్‌లో జగన్మోహన్ రెడ్డి గారు అన్నది అదే కదా! 6 నెలలకోసారి టెండర్లు జరిగితే ఎవరు తక్కువ కోట్ చెప్తే వాళ్ళకే ఇస్తాం. అలాగే ఇచ్చాం. అది రెగ్యులర్ ప్రాసెస్ అని.
అది అట్లాగా అనుకుని ఉండొచ్చు నువ్వు, అధికారులది తప్పు అనిపించదు.
హ్మ్.
కానీ ఇక్కడ ఈ కోణంలో నుంచి కాబట్టి భగవంతుడు ఇదిగో మీరెట్ట తక్కువ రేటు కని చూసుకుంటున్నారా సన్నాసులారా, ఇక్కడ నాణ్యత పోతుంది, నా దగ్గరకు వచ్చే భక్తుడికి మంచిది ఇవ్వలేకపోతుంది.
హ్మ్. ఆ! నాణ్యత పోతుందిక్కడ. హ్మ్.